నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? దేశంలో ఇప్పుడు మంత్రులుగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో వాళ్ళ మీద, ఆ మంత్రుల్లో 302 మంది మంత్రుల మీద నేరారోపణలు ఉన్నాయట, క్రిమినల్ నేరాలు. ఆశ్చర్యంగా ఉంది కదా. దేశంలో దాదాపు 47% మంది మంత్రులు నేరారోపణలు ఎదుర్కొంటున్నారని association for democracy reform ADR తన తాజా నివేదికలో పేర్కొంది. అందులో హత్య చేసిన, కిడ్నాప్ చేసిన, మహిళలపై నేరాల వంటి తీవ్రమైన అభియోగాలు కూడా ఉన్నాయని చెప్పింది. 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించే తీవ్రమైన నేరారోపణలపై ప్రధాని, ముఖ్యమంత్రులు, మంత్రులు వరుసగా 30 రోజులు అరెస్టు లేదా నిర్బంధించిన ఒక నెలలోపు వారు పదవిని కోల్పోయేలా కేంద్రం 3 బిల్లులను ప్రవేశపెట్టిన కొన్ని రోజుల తర్వాత ఈ నివేదికలు రావడం గమనార్హం. ఇప్పుడు అర్థమైందా మోదీ గవర్నమెంట్ ఇలాంటి ఒక బిల్లును ఎందుకు తీసుకురావాలనుకుందో? ఒక ఏమంటారు, దేశాన్ని నడిపించే నాయకులలో 47% మంది తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు అనంటే, జైలు శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఉన్నారు అనంటే అది ఎంత దారుణం. ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఆఖరికి ఏమంటారు, క్లీనింగ్ సెక్షన్లో గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా వాళ్ళ మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ ఉండకూడదు, పోలీస్ కేసు ఉండకూడదు, వాళ్ళు మినిమం 10th ఏమో చదువు ఉండాలి. కానీ రాజకీయ నాయకుడికి ఇవన్నీ ఎందుకు పెట్టలేదు? సరే, చదువు అనంటే చదువుతో రాజకీయాలకు సంబంధం లేదు, ప్రజలకు సేవ చేయాలి అనే గుణం ఉంటే రావచ్చు. కానీ నేరారోపణలు ఉన్న వాళ్ళు కూడా రాజకీయ నాయకులుగా అర్హులు అనేది ఎలా తీసుకొచ్చారు? నార్మల్ కేసులు, పిటి కేసులు ఇలాంటివి అంటే ఓకే, కావాలని కొంతమంది ఏమంటారు దబాయించుకొని పెడతారు కాబట్టి అలాంటి వాటి పట్టించుకోవచ్చు. కానీ హత్య, ఆడపిల్లల మీద అత్యాచారం చేసిన అభియోగాలు, కిడ్నాప్లు, ఇలా ఉన్నోళ్ళను కూడా తీసుకెళ్లి క్రిమినల్ కేసులు ఉన్నోళ్ళను కూడా ఎలా ఆ పదవుల్లో కూర్చోబెట్టగలుగుతున్నారు? రాజ్యాంగ సవరణ ఇది జరగాల్సిన అవసరం ఉంది. తీవ్రమైన నేరారోపణలు ఉన్న ఏ వ్యక్తికి కూడా ప్రజలను పరిపాలించే హక్కు లేదు అని ఒక చట్టం రావాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? ఇది మనందరి కోరిక ఉంటారా కాదంటారా? ఇప్పుడు చెప్పండి, ఏదైతే బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలనుకుందో ఎన్డీఏ కూటమి హయాంలో 30 రోజులు అరెస్టు లేదా నిర్బంధించిన వాళ్ళు ఒక నెలలోపు జైల్లోనే ఉంటే ఒక నెల వరకు వాళ్ళ పదవులు కోల్పోయేలాగా బిల్లు రావాల్సిన అవసరం ఉందా లేదా? ఈ బిల్లు తీసుకురావడం ఎంత దేశ ప్రయోజనం అనేది అర్థమవుతుందా లేదా? 27 రాష్ట్ర అసెంబ్లీలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్ర మంత్రిమండలి నుంచి 643 మంది మంత్రుల అఫిడవిట్లను ఏడీఆర్ పరిశీలించింది. పరిశీలిస్తే 643 మంది మంత్రులలో 302 మంది మంత్రులపై క్రిమినల్ కేసులున్నాయి. 643 మందిలో 302 మంది మంత్రులపై క్రిమినల్ కేసులే ఉన్నాయి ఏకంగా. అందులో 174 మంది మీద తీవ్రమైన క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు.
302 మంది క్రిమినల్ కేసులుంటే అందులో 174 మంది తీవ్రమైన క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. ఇక నివేదిక ప్రకారం 336 మంది బీజేపీకి చెందిన మంత్రుల్లో 136 మంది అంటే 40%పై క్రిమినల్ కేసులున్నాయి. 88 మంది తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కాంగ్రెస్లో 45 మంది మంత్రులు అంటే 74%, కాంగ్రెస్ మినిస్టర్లలో 74% క్రిమినల్ కేసులు ఉన్నోళ్ళే. ఇందులో 18 మంది అంటే 30% మంది తీవ్రమైన నేరాలు చేసిండ్రు. 31 మంది డిఎంకే మంత్రుల్లో 27 మంది అంటే 87% మంది మంత్రుల మీద క్రిమినల్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. 14% మంది అంటే 45% మంది, 14 మంది అంటే 45% మంది తీవ్రమైన కేసులు ఎదుర్కొంటున్నారు. ఇక తృణమూల్ కాంగ్రెస్ కి చెందిన 40 మంది మంత్రుల్లో 13 మంది మంత్రులపై క్రిమినల్ కేసులుంటే 8 మందిపై తీవ్రమైన నేరారోపణలు ఉన్నాయి. ఆపు మంత్రుల్లో 16 మందిలో 11 మందికి ఉన్నదే 16 మంత్రులు, అందులో 11 మంది మీద క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. 5 అయితే తీవ్రమైన కేసులు ఎదుర్కొంటున్నారు. జాతీయ స్థాయిలో 72 మంది కేంద్ర మంత్రులతో 29 మంది తమ అఫిడవిట్లలో క్రిమినల్ కేసులున్నట్లు ప్రకటించారు. రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, బీహార్, ఒడిశా, మహారాష్ట్ర, కర్ణాటక, పంజాబ్, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, పుదుచ్చేరి 11 అసెంబ్లీలలో 60% కంటే ఎక్కువ మంది మంత్రులపై క్రిమినల్ కేసులున్నాయి. హర్యానా, జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, ఉత్తరాఖండ్ మంత్రులపై ఎటువంటి క్రిమినల్ కేసులు లేవు. గ్రేట్. హర్యానా, జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, ఉత్తరాఖండ్ మంత్రులపై ఎటువంటి క్రిమినల్ కేసులు లేవు. మరోవైపు ఏడీఆర్ నివేదికలో మంత్రుల ఆర్థిక ఆస్తుల విశ్లేషణను కూడా చేసింది. దాని ప్రకారం మంత్రుల సగటు ఆస్తులు 37.21 కోట్లుగా ఉండగా మొత్తం 643 మంది మంత్రులు మొత్తం ఆస్తులు 23,929 కోట్లుగా ఉన్నాయి. 30 అసెంబ్లీలలో 11 మంది బిలియనీర్ మంత్రులు ఉన్నారు. కర్ణాటకలో 8 మంది బిలియనీర్ మంత్రులతో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత 6 మంత్రులతో ఆంధ్రప్రదేశ్, 4 మంత్రులతో మహారాష్ట్ర ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, తెలంగాణలో ఇద్దరు చొప్పున ఉండగా గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో ఒక్కొక్కరు బిలియనీర్ మంత్రులున్నారు. కేంద్ర ప్రభుత్వంలో 72 మంది మంత్రులలో 6 అంటే 8% బిలియనీర్లు ఉన్నారని నివేదిక పేర్కొంది. ఇక పార్టీల వారీగా బీజేపీకి అత్యధికంగా 14 మంది బిలియనీర్ మంత్రులు ఉన్నారని తెలిపింది. కాంగ్రెస్ రెండో స్థానంలో 61 మంది మంత్రుల్లో 11 మంది అంటే 18% బిలియనీర్లు కాగా టీడీపీకి 23 మందిలో 26% 6 బిలియనీర్ మంత్రులు ఉన్నారు. Aam Aadmi party, Janasena party, JDS, NCP, Shiv Sena పార్టీల్లో కూడా బిలియనీర్ మంత్రులు ఉన్నారు. దేశంలో అత్యంత ధనవంతుడైన మంత్రి టీడీపీకి చెందిన డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని నిలువగా ఆయన లోక్సభలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk Shivakumar ఆస్తులతో తర్వాతి స్థానంలో ఉన్నారు. మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. టాప్ 10లోని ఇతర ధనవంతులైన మంత్రులలో ఆంధ్రప్రదేశ్కి చెందిన నారాయణ పొంగూరు, నారా లోకేష్, తెలంగాణకు చెందిన గడ్డం వివేకానంద, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కర్ణాటకకు చెందిన సురేష్, మహారాష్ట్రకు చెందిన మంగల్ ప్రభాత్ లోతా, కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, మన రాజకీయ నాయకులు ఎన్నికల్లో పోటీ చేయడానికి కావాల్సిన అర్హతల లిస్టు మారాలా వద్దా? ఇంత నేరారోపణలు ఉన్న వాళ్ళు ఒక నెల రోజులు జైల్లో ఉంటే వాళ్ళ పదవుల్ని వదలాలా వద్దా? ఇలాంటి చట్టం యొక్క ఆవశ్యకత ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ 48 అవర్స్లో యావరేజ్గా 25 lakhs ఉంటుందండి. పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా R voice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.